ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల ఇరవై ఆరవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఆషాఢ బహుళ పంచమి షష్ఠి. ఈరోజు భృగువాసరే శుక్రవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య మూడు వందల డెబ్భై తొమ్మిది. ఈరోజు మూడు వందల డెబ్భై తొమ్మిదవ రోజు మూడు వందల డెబ్భై తొమ్మిదవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. సద్గురు త్యాగరాజ స్వామి వారి కృతి, శ్రీ కీర్తిశేషులు డాక్టర్ బాలమురళీకృష్ణ గారు, మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు గానం చేసిన ఈ చక్కని పాటను ఇప్పుడు మనం పాడుకొని ఆనందిద్దాం. బిళహరి రాగం, ఆదితాళం. ఈ పాట నిడివి నాలుగు నిమిషాల ఒక సెకండ్. ఇప్పుడు ఈ పాటను పాడుకుందాం. కనుగొంటిని శ్రీరాముని నేడు కనుగొంటిని, కనుగొంటిని శ్రీరాముని నేడు కనుగొంటిని, కనుగొంటిని శ్రీరాముని నేడు కనుగొంటిని, శ్రీరాముని నేడు కనుగొంటిని, శ్రీరాముని నేడు కనుగొంటిని, శ్రీరాముని నేడు కనుగొంటిని, కనుగొంటిని శ్రీరాముని నేడు కనులారనా కామితంబుదీరా, కనుగొంటిని శ్రీరాముని నేడు కనులారనా కామితంబు తీరా, కనుగొంటిని శ్రీరాముని నేడు కనుగొంటిని. ఇనకులమున ఇంపుగాను బుట్టి, ఇనకులమున ఇనకులమున ఇంపుగాను బుట్టి, ఇనకులమున ఇంపుగాను బుట్టి జనకాత్మజ సంయుతమైన రాముని కనుగొంటిని. ఇనకులమున ఇంపుగాను బుట్టి జనకాత్మజ సంయుతమైన రాముని కనుగొంటిని. కనులారనా కామితముదీర కనుగొంటిని శ్రీరాముని నేడు. కనులారనా కామితంబుదీర కనుగొంటిని. ఆ భరత లక్ష్మణ శత్రుఘ్న నిలజ భాస్కరాత్మజ తనయాదులతో. భరత లక్ష్మణ శత్రుఘ్న నిలజ భాస్కరాత్మజ తనయాదులతో. భరత లక్ష్మణ శత్రుఘ్న నిలజ భాస్కరాత్మజ తనయాదులతో. ధరణీశులు విభీషణుండు గొలువా, ధరణీశులు విభీషణుండు గొలువా, ధరణీశులు విభీషణుండు గొలువా. తత్వమసి తత్వమసి అనుచు త్యాగరాజు పాడ కనుగొంటిని. తత్వమసి అనుచు త్యాగరాజు పాడ కనుగొంటిని. కనులారనా కామితంబు తీర కనుగొంటిని శ్రీరాముని నేడు. కనుగొంటిని కనులారనా కామితంబు తీర కనుగొంటిని శ్రీరాముని నేడు కనుగొంటిని. ఆ ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు. నమస్కారం.